Welcome to our channel Telugu Chat Box. ముసలి అంటూ బ్రహ్మానందంపై బోల్డ్ కామెంట్స్ చేసిన రాజేంద్ర ప్రసాద్. ఇక సినిమా ఫంక్షన్లలో ఆయన మాట్లాడే తీరు వివాదాస్పదం అవుతుంది. తోటి నటుల గురించి రాజేంద్ర ప్రసాద్ చేసే కామెంట్స్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఇటీవల రాబిన్హుడ్ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్పై డేవిడ్ వార్నర్ గురించి అనుచితంగా మాట్లాడారు. అలాగే అంతకుముందు ఓ ఈవెంట్లో ఆలీని దారుణంగా తిట్టారు. ఆ తర్వాత తన మాటలపై వివరణ కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు మరోసారి తన మాట తీరుతో విమర్శలకు గురవుతున్నారు. నా కుటుంబానం సినిమా ఈవెంట్కు బ్రహ్మానందంతో పాటు రాజేంద్ర ప్రసాద్ కూడా హాజరయ్యారు. బ్రహ్మి ప్రసంగం ముగిసిన తర్వాత మైక్ అందుకొని మాట్లాడుతూ మరోసారి నోరు జారారు. రాజేంద్ర ప్రసాద్ పద్మశ్రీ అవార్డు గ్రహీత బ్రహ్మానందం గారు మాట్లాడిన తర్వాత మేం మాట్లాడం, ఎంతైనా మీ శిష్యులమే కదా అని స్టార్ట్ చేసిన ఆయన అకస్మాత్తుగా నువ్వు ముసలి అంటూ నోరు జారారు. వెంటనే బ్రహ్మానందం స్పందించి ఎవరు అనే అడగ్గా నేనే అంటూ కవర్ చేసేందుకు ప్రయత్నించారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.